Hi friends, welcome to the B R farms.
అన్నయ్య చేస్తున్నారు పాస్టర్.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి మనం జంగారెడ్డిగూడెం కష్ట సాయి కస్టమర్కి మనం పంపించడం జరిగింది.
అయితే చెప్తారు బాగా.
నా లాస్ట్ మంత్ ఆరో తారీఖు మనం ఈ పిల్లలు అనేవి ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ చూడండి ఎలా ఉన్నాయో. సో పది పిల్లలు పంపించాము. పదిలో ఒకటి చనిపోవడం జరిగింది, గాబులో పడి చనిపోయిందంట వాటర్లో. ఇవి ప్రజెంట్ తొమ్మిది ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో క్వాలిటీ. నమ్మండి ఫ్రెండ్స్, మనం ఏ మోసం ఎటువంటి మోసాలు చేసి అయితే కస్టమర్స్కి మనం అయితే డూప్లికేట్ పిల్లలు అయితే మనం ఇవ్వము, అన్ని నమ్మకంతోనే పంపిస్తాము. చూస్తున్నారు కదా, కస్టమరు హ్యాపీతో మనకి వీడియో అయితే సెండ్ చేయడం జరిగింది. ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూస్తున్నారా. ప్రతిదీ కూడా మనం క్వాలిటీ పిల్లలే ఇస్తాము. మనం తక్కువ లిమిటెడే ఉంటుంది, తక్కువ పిల్లలతోనే మనం పిల్లలు తీపి తక్కువ పెట్టెలతోనే పిల్లలు తీపిచ్చి తక్కువ మనం అమ్ముతాము. మనం అందరి లెక్క వంద పిల్లలు యాభై పిల్లలు ఆర్డర్లు ఇస్తామని అయితే మనం అయితే చెప్పాం ఫ్రెండ్స్. పది పదిహేను పిల్లలు మాత్రమే ఇవ్వగలుగుతాము మనకి. ఎందుకంటే ఉన్నాయి మన దగ్గర పది నుంచి పదిహేను పెట్టెలు మాత్రమే ఉన్నాయి. వాటితోనే మనం పిల్లలు తీపిచ్చి వాటినే పెంచి అమ్ముతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ పిల్లలు అయితే మన దగ్గర రావు. ఒక నెలకు నెలకు వచ్చేసి పది పిల్లలు పదిహేను పిల్లలు మాత్రమే మనం అమ్ముకుంటూ ఉంటాము. అలా అనేది క్వాలిటీ పిల్లలు అనేది మనం అయితే ఇస్తాం ఫ్రెండ్. చూడండి, మీకు నచ్చితే ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. కస్టమర్స్ కూడా మనం అనేది అప్డేట్ మనం ఇస్తూ ఉంటాము. ఎందుకంటే కస్టమర్ నమ్మితేనే మనం సేల్స్ అనేవి పెరుగుతాయి. మీకు ఎందుకు ఇప్పుడు ఈ వీడియో షేర్ చేస్తున్నా అంటే, మన అమ్మిన పిల్లలు అనేది ఎలా ఉంటున్నాయి, కస్టమర్స్ ఎలా ఉంటున్నారు, అసలు క్వాలిటీ పిల్లలు వస్తున్నాయా రావట్లేదా, వన్ డే చిక్ ఇచ్చినా వన్ మంత్ చిక్ ఇచ్చినా టూ మంత్ చిక్ ఇచ్చినా ఎలా ఉన్నాయని అప్డేట్ మనం ఇస్తూనే ఉంటాము. అవి చూడండి, మీకు చూస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఎలా ఇస్తున్నాము, ఎలా వస్తున్నాయి కస్టమర్స్ దగ్గర నుంచి అనేది కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. దానికోసమే ఈ వీడియో అనేది మేము చేసి ఇప్పుడు పెడుతున్నాము. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయి అనేది ఏంటనేది. Thank you friends.